Nellore జిల్లా కావలి టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కుమార్తె Samhita Reddy ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ తనదైన శైలిలో ఓటు అభ్యర్థి ముందుకు సాగుతున్నారు. Samhita Reddy కలుపుగోలతనానికి ప్రజలు ముగ్ధులవుతున్నారు. 2024 సైకిల్ గుర్తుకు ఓటేస్తే త్రాగునీరు, డ్రైనేజ్ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతామంటున్న సంహితారెడ్డితో మా ప్రతినిధి Charitra Kumar face to face.
Kavali TDP అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ముద్దుల కూతురు ఈరోజు 12వ వార్డులో ప్రచారం చేస్తున్నారు. ఈ రోజు ఆవిడకి ఎలాంటి స్పందన ఉంది ప్రజల నుంచి అని కనుక్కుందాం. ఈ రోజు అమ్మ మీరు దగ్గర దగ్గర 2-3 రోజుల నుంచి ఈ రోజు ప్రజల మధ్య తిరుగుతున్నారు, మీకు ఎలాంటి స్పందన లభిస్తుంది?
ఈ రోజు నా 5వ రోజు అండి డోర్ టు డోర్ క్యాంపెయిన్. అందులో భాగంగా 12వ వార్డుకి విచ్చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ప్రజలు చాలా ఓపెన్ హార్ట్ తో మమ్మల్ని welcome చేస్తున్నారు. హారతులతోనూ అలానే నా ఒక చిరునవ్వుతోనూ మమ్మల్ని welcome చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మీరు చూస్తేనే అర్థమైపోతుంది ఎంతమంది వచ్చారో మాకు సపోర్ట్ గా. చాలా ఆనందంగా ఉంది.
అలాగే ప్రధానంగా మీరు వార్డులో పర్యటిస్తున్నప్పుడు మీకు ఎలాంటి సమస్యలు ప్రజలు మీ ముందు మీ దృష్టికి తీసుకొస్తున్నారు? అంటే వీటన్నిటిని అంటే ఏ రకంగా పరిష్కరించాలి, అంటే ప్రధానంగా ఏ సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి?
ముఖ్యంగా నీటి సమస్య మొదటిగా, తర్వాత కరెంట్ ప్రాబ్లం, తర్వాత డ్రైనేజ్ ప్రాబ్లం. ఈ మూడు ముఖ్యంగా చాలా మంది చెప్పారండి. చాలా బాధాకరంగా ఉంది, ఈగలు ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేనందువల్ల. 2019కి ముందు తెలుగుదేశం పార్టీ వేసిన రోడ్లే కానీ 2019 తర్వాత ఎవరు వాళ్ళని పట్టించుకోలేదని వాళ్ళు చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ 2024లో నాన్నగారికి ఓటేసి గెలిపిస్తే తెలుగుదేశం పార్టీ ఎక్కడైతే ఆపేసిందో పనులన్నీ తప్పకుండా అవన్నీ చేయిస్తాను అని హామీ ఇస్తున్నాను. అలానే జనాలందరూ కలిసి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కావ్య కృష్ణారెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
లాస్ట్ క్వశ్చన్, 2029లో Samhita Reddy ఏమన్నా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందా?
లేదండి, నాన్నగారిదే రాజకీయ భవిష్యత్ అంతా, నాకైతే ఇంట్రెస్ట్ లేదు. ఏమో 2029కి ఇంకా 5 సంవత్సరాలు ఉంది, అప్పుడు చూద్దాం.
ఈరోజు ఏదైతే కావ్య కృష్ణారెడ్డి కుమార్తె ఈరోజు ప్రచారంలో అయితే దూసుకెళ్తున్నారు.
కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
ప్రజలతో అయితే మమేకమవుతూ కూడా అన్ని సమస్యలు తెలుసుకుంటున్నారు. ఏదైతే సమస్యలు తన దృష్టికి వచ్చినాయో ప్రధానంగా డ్రింకింగ్ వాటర్ సమస్య, డ్రైనేజ్ సమస్య, వీటన్నిటిని కూడా 2024 సార్వత్రిక ఎన్నికల్లో మా తండ్రికి అవకాశం ఇస్తే అన్ని సమస్యలు కూడా పరిష్కారం ఫుల్ స్టాప్ చూపిస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ భరత్ తో చరిత్ర కుమార్, రాజ్ న్యూస్, కావలి నుండి.